వయసుకు ఆట ముఖ్యం కాదు, అనుభవం ముఖ్యమని ఐపీఎల్ చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తోన్న Dwayne Bravo అన్నాడు. చెన్నై సూపర్ కింగ్స్ జట్టును డాడీ సార్మిస్ అంటూ ఎగతాళి చేస్తున్న వారిపై Dwayne Bravo ఆగ్రహం వ్యక్తం చేశాడు. టోర్నీలో భాగంగా మంగళవారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై ఆరు వికెట్ల తేడాతో విజయం సాధించిన సంగతి తెలిసిందే. మ్యాచ్ అనంతరం Dwayne Bravo మాట్లాడుతూ, మా వయసు గురించి మాకు తెలుసు, ఇంకొకరు చెప్పక్కర్లేదు. సిఎస్కే ఆటగాళ్ల వయసు ముప్పై రెండు నుంచి ముప్పై ఐదేళ్ల మధ్య ఉంటుంది. మా జట్టులోని ఆటగాళ్లందరూ ఫిట్గా ఉన్నారు. మాకు అరవై ఏళ్లు లేవు. వయసు కాదు, ఆట, అనుభవం ముఖ్యం. ఈ విషయాన్ని క్రికెట్ మేధావులు ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏమో అని చెప్పుకొచ్చాడు. మరోవైపు ధోని మాట్లాడుతూ, మేం మంచి ఫీల్డింగ్ చేయకపోయినా ఇతర విభాగాల్లో బాగా రాణిస్తాం. అక్కడక్కడ కొన్ని పరుగులు వదిలేసినా మా అనుభవంతో నెగ్గుకొస్తాం. అయితే ఆ లోటును బ్యాటింగ్, బౌలింగ్తో పూడుస్తున్నాం. మా బౌలింగ్, బ్యాటింగ్ అద్భుతంగా ఉంది. చివరి ఓవర్లలో ఇంకా బాగా ఆడాల్సి ఉంది. ఫీల్డింగ్ లోపాలపై దృష్టి పెడతాం. అయినా ఇది మాకు మంచి గెలుపు అని అన్నాడు. అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్స్ ని తక్కువ పరుగులకే కట్టడి చేసిన చెన్నై బౌలర్లపైన ధోని ప్రశంసల వర్షం కురిపించాడు. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఢిల్లీని చెన్నై బౌలర్లు కట్టడి చేయడంతో నూట నలభై ఏడు పరుగులు మాత్రమే చేయగలిగింది. అనంతరం వాట్సన్, ధోని రాణించడంతో కేవలం నాలుగు వికెట్లు మాత్రమే కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది చెన్నై సూపర్ కింగ్స్.